టీమిండియాలో కరుణ్ నాయర్ కెరీర్ ముగిసినట్లే కనిపిస్తోంది. దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత జట్టులోకి రీఎంట్రీ ఇచ్చిన నాయర్ ఇంగ్లాండ్ టూర్లో అవకాశం ఇచ్చిన అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. ఊహించినట్లుగానే సెలెక్టర్లు విండీస్తో సిరీస్కు అతన్ని పక్కన పెట్టారు. గతేడాది సోషల్ మీడియా వేదికగా క్రికెట్ నాకు అవకాశం ఇవ్వండి అంటూ పోస్ట్ పెట్టి వార్తల్లో నిలిచిన కరుణ్ నాయర్ ఛాన్స్ వచ్చినా సద్వినియోగం చేసుకోలేకపోయాడు. దేశవాళీ క్రికెట్లో అద్భుతమైన ఫామ్లో ఉండడంతో ఇంగ్లాండ్ టూర్కు అతన్ని ఎంపిక చేశారు. తీరా ఇంగ్లాండ్ గడ్డపై కరుణ్ నాయర్ తేలిపోయాడు. ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో నాలుగు మ్యాచ్లు ఆడిన నాయర్ ఇరవై ఐదు పాయింట్ ఆరు రెండు సగటుతో రెండు వందల ఐదు పరుగులు చేశాడు. ఫలితంగా ఇప్పుడు విండీస్తో సిరీస్కు తప్పించారు. ఈ నేపథ్యంతో తనను ఎంపిక చేయడంపై అతను స్పందించాడు. ఈ విషయం తనని కాదని సెలెక్టర్లను అడగాలంటూ వ్యాఖ్యానించాడు. విండీస్తో టెస్ట్ సిరీస్కు ఎంపిక కాకపోవడం పట్ల కరుణ్ నాయర్ నిరాశను వ్యక్తం చేశాడు. సెలెక్టర్లే సమాధానం చెప్పాలని కోరాడు. విండీస్తో సిరీస్ కోసం ఎంపిక అవుతానని భావించినట్లు చెప్పాడు. దీనిపై ఎక్కువగా మాట్లాడడం తనకు ఇష్టం లేదన్నాడు. సెలెక్టర్లు ఏం ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నారో వారినే అడగాలంటూ వ్యాఖ్యానించాడు. ఇంగ్లాండ్తో జరిగిన ఐదో టెస్టు మ్యాచ్లో ఎవరూ ఆడినప్పుడు హాఫ్ సెంచరీ చేసిన విషయాన్ని గుర్తు చేసుకున్నాడు. జట్టు కోసం కంట్రిబ్యూట్ చేశానని, ఆ మ్యాచ్లో టీమిండియా గెలిచిందన్నాడు. అయితే ప్రస్తుతం అవేవి పరిగణలోకి తీసుకోలేదని వాపోయాడు. ప్రతి ఒక్కరికి కనీసం పదిహేను నుంచి ఇరవై టెస్టుల వరకు ఆడే ఛాన్స్ ఇవ్వాలని తాను కోరుకుంటానని, అయితే దురదృష్టవశాత్తు కొన్నిసార్లు అలా జరగకపోవచ్చునని చెప్పుకొచ్చాడు. కాగా అక్టోబర్ రెండు నుంచి వెస్టిండీస్తో జరగనున్న రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో పాల్గొనే భారత జట్టును ఇటీవల బీసీసీఐ ప్రకటించింది. శుభ్మన్ గిల్ సారథ్యంలోనే భారత జట్టు బరిలోకి దిగనుంది. వైస్ కెప్టెన్గా ఆల్రౌండర్ రవీంద్ర జడేజా ఎంపికయ్యాడు. కరుణ్ నాయర్ స్థానంలో దేవదత్ పడిక్కల్ను సెలెక్టర్లు ఎంపిక చేశారు. ఇంగ్లాండ్ టూర్లోనే ఆడిన సాయి సుదర్శన్కు సైతం మరోసారి అవకాశం ఇచ్చారు.